నమస్తే అండి. చిన్న చిన్న కేసులు, బెయిల్ పిటిషన్లు సుప్రీం వరకు కూడా రావడం పైన justice Abhay S Oka, justice Ujjal భుయాన్ల ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. అయితే దర్యాప్తు పూర్తి కాబడినప్పటికీ కూడా కింది కోర్టులు బెయిల్ తిరస్కరించడాన్ని తప్పుపట్టింది. ఇదేమిటి అని ఒక చిన్న కేసుకు సంబంధించి 2 ఏళ్లు కస్టడీలో ఉన్నటువంటి నిందితుడికి బెయిల్ మంజూరు చేసింది. పై విధంగా వ్యాఖ్యానిస్తూ అలాగే ట్రయల్ కోర్టుల తీరుపైన అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తప్పుపడుతూ ఆగ్రహం వ్యక్తం చేసింది. సాధారణ కేసులలో కూడా దర్యాప్తు పూర్తి కాబడినప్పటికీ కూడా బెయిల్ పిటిషన్లు తిరస్కరించడాన్ని సుప్రీం ధర్మాసనం తప్పుపట్టింది. అయితే ప్రజాస్వామ్య దేశం పోలీసుల రాజ్యంలా పనిచేయకూడదని చెప్పింది. ఒక చిన్న కేసులో బెయిల్ కోసం దాఖలైనటువంటి పిటిషన్ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ విధంగా వ్యాఖ్యానించింది. ఒక ప్రజాస్వామ్య దేశం అంది, పోలీసుల రాజ్యంలో పనిచేస్తే ఎలా అంటూ అలా పనిచేయకూడదని సూచించింది. అయితే ఇక్కడ నిజాలతో సంబంధం లేకుండా చట్టం అమలు చేసే సంస్థలు కొందరు వ్యక్తులను నిర్బంధించేందుకు ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తారని, అలా చేయకూడదని, అలా చేయడం ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేసింది. అయితే 2 దశాబ్దాల క్రితం చిన్న కేసులు బెయిల్ పిటిషన్లు హైకోర్టు, సుప్రీంకోర్టులకు చాలా అరుదుగా వచ్చేవని తెలిపింది. ట్రయల్ కోర్టు స్థాయిలో పరిష్కారం కావలసినటువంటి కేసులకు సంబంధించి బెయిల్ పిటిషన్ల విషయంలో దేశ అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇవ్వడం అనేది దిగ్భ్రాంతి కలిగిస్తోందని justice Abhay S Oka, justice Ujjal భూయాన్లతో కూడినటువంటి ధర్మాసనం అభిప్రాయపడింది. అనవసరంగా వ్యవస్థపై భారం పడుతోందని, ఒక చిన్న కేసులో 2 ఏళ్లకు పైగా కస్టడీలో ఉన్న నిందితుడికు బెంచ్ బెయిల్ మంజూరు చేసింది. దర్యాప్తు పూర్తి కాబడి ఛార్జిషీటు దాఖలైనప్పటికీ కూడా నిందితుని బెయిల్ పిటిషన్ను trial court, Gujarat high court తిరస్కరించాయి. మ్యాజిస్ట్రేటు విచారించగలిగే కేసులకు సంబంధించి బెయిల్ విషయాలను సుప్రీంకోర్టుకు తీసుకురావడం దురదృష్టకరమని జస్టిస్ అభయ్ ఎస్ ఓకా అసహనం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఈ అంశాన్ని గురించి ప్రస్తావించడం ఇదే తొలిసారి కాదండోయ్. చిన్న చిన్న నేరాలకు సంబంధించిన కేసుల్లో బెయిల్ మంజూరు చేయడంలో ట్రయల్ కోర్టులు, హైకోర్టులు మరింత ఉదారవాద వైఖరితో వ్యవహరించాలని సూచించింది. నమస్తే.